దీప పోయిన సంవత్సరం డిస్ట్రిక్ట్ లెవెల్లో ఐదు మెడల్స్, స్టేట్ లెవెల్లో మూడు మెడల్స్ గెలిచింది సార్. మీరు కూడా తన్ని పిలిచి అప్రిషియేట్ చేశారు సార్. ఆ, తప్పకుండా తను మన కాలేజ్కి మంచి పేరు తెస్తుంది సార్.
మంచి పేరే తీసుకొచ్చిందిలే, చూస్తున్నారుగా.
కాస్త నా ఫోన్ ఇవ్వండి. ఆమెకి టెన్త్లో వచ్చిన మార్క్స్ కోసం కాదు మనం సీట్ ఇచ్చింది. We gave her a seat based on her sports quota. అంతేకాకుండా ఆమెకి సెవెంటీ పర్సెంట్ ఫీజు తగ్గించాం. అందువల్లే వాళ్ళు ఫీజు కట్టగలుగుతున్నారు. పేరెంట్స్ ఎందుకని వాళ్ళ పిల్లల్ని ఈ కాలేజీకి పంపిస్తున్నారు? చదువుకుని డిగ్రీ పొందడానికి, ఇలా ఆడుకుని పాడవడానికి కాదు. కమిటీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఇతనొక్కడనే క్లాసెస్ అటెండ్ చేయడానికి అనుమతిస్తున్నాం. కానీ అది ఒక షరతు మీద. Even the slightest mistake he does, we will be forced to expel him from the college.
Thank you thank you sir. I will only concentrate on my study sir.
ఆ ఆ అమ్మాయి దీప సంగతి ఏంటి?
లేదు, ఆ అమ్మాయి గురించి నువ్వేం బాధపడద్దు.
ఒక నిమిషం సార్. ఆ, వాడు కాలేజీకే వచ్చి క్లాసెస్ అటెండ్ అవ్వాలా సార్?
అమ్మా,
వాడు ల్యాబ్కు వెళ్ళి లైబ్రరీలో చదువుకుని డైరెక్ట్గా ఎగ్జామ్స్ రాయొచ్చుగా.
Don't you want him in the college?
అమ్మా, నేను ఇంట్లో ఖాళీగా కూర్చోలేను.
మీరే క్లియర్గా డిసైడ్ చేసి మాతో చెప్పాలి తను కాలేజ్కొస్తాడా లేదా అని.
ఒక్క నిమిషం సార్, మాట్లాడి చెబుతాను. స్టూడెంట్స్ అందరూ ర్యాగింగ్ చేస్తారు, నిన్ను ఏడిపిస్తారు. అదిగాక చాలామంది నీ వీడియో చూశారు. నువ్వు ట్యూషన్కి వెళ్ళు. ల్యాబ్కు రావటానికి, ఎగ్జామ్స్ రాయటానికి అలౌ చేశారు కదా. ఎగ్జామ్స్ మీద, శాట్ మీద కాన్సన్ట్రేషన్ చేయి చాలు.
నాకు ఎస్ఐటి చదవడం ఇష్టం లేదు.
అంటే
అంటే కెనడాకి వెళ్ళడం ఇష్టం లేదమ్మా.
మరైతే ఏం చేస్తావు? ఇక్కడే ఇంజనీరింగ్ చేస్తావా?
ఈ ఇంజనీరింగ్ కూడా ఇష్టం లేదమ్మా.
మరైతే ఏం చేస్తావురా?
వాడు కలకత్తాలో బీసెట్ చదువుతాడంట.
అదేంటది?
స్టాటిస్టిక్స్.
స్టాటిస్టిక్సా?
I want to get into sports statistics. నాకు ఐపీఎల్లో, క్రికెట్ క్లబ్స్లో, న్యూస్ ఛానల్స్లో ఈజీగా జాబ్ వస్తుంది. I just need good marks in English and maths.
ఇదంతా ఆ అమ్మాయి కోసం చేస్తున్నాడా?
నువ్వు కాలేజీకి వెళ్తానని చెప్పడం ఆ అమ్మాయిని కలిసి మాట్లాడడానికే కదూ? నిజమేనా చెప్పు.
నువ్వు ట్యూషన్కి వెళ్ళి ల్యాబ్కు వెళ్ళి ఎగ్జామ్స్కి మాత్రం అటెండ్ అయితే చాలని నేను అనుకుంటున్నాను. నువ్వే నిర్ణయించుకో, నీ ఇష్టమే. బీసాట్ చేయటానికి నీకేమేం కావాలో అవన్నీ నేను అరేంజ్ చేస్తాను.
రష్యన్ కొన్ని బుక్స్ జేతో చెప్పి పంపించమని చెప్పండి.
సరే, నేను ఏర్పాటు చేస్తాను.
ఏం డిసైడ్ చేశారు?
సార్, ల్యాబ్స్ ఇంకా ఎగ్జామ్స్ అటెండ్ చేస్తాను సార్. అలాగే ప్రైవేట్ ట్యూషన్ కూడా జాయిన్ అవుతాను.
మా కమిటీలో ఉన్న వాళ్ళమంతా ఒక నిర్ణయానికి వచ్చాం. అంటే టీచర్లందరూ కలిసి ఈ విషయం మీద చర్చించడం జరిగింది. మేము తనని కాలేజీ నుండి ఎక్స్పెల్ చేస్తున్నాం.
అంటే ఈ అమ్మాయిని కాలేజ్ నుంచి పంపించేస్తున్నాం.
ఈ అమ్మాయి ఎగ్జామ్స్ రాయొచ్చు, ఎగ్జామ్స్లో ఏం ప్రాబ్లం లేదు. అలాగే ల్యాబ్ కూడా అటెండ్ చేయొచ్చు. కానీ ల్యాబ్లో గైడ్ చేయడానికి ఎవరు ఉండరు.
సార్ ప్లీజ్ సార్, నాకు ఒక చివరి అవకాశం ఇవ్వండి. వాలీబాల్ నేషనల్స్కి సెలెక్ట్ అవ్వకపోతే నన్ను బయటికి పంపించేయండి. సెలెక్ట్ అవ్వకపోతే నేను ఇంజనీరింగ్ కూడా చదవను సార్. Please sir.
ఇదంతా ఇప్పుడు మాట్లాడి ఏం ప్రయోజనం? ఆ పని చేయకముందు ఆలోచించుండాలి.
మీరేం చెప్పినా నేను చేస్తాను సార్. మా అమ్మ ట్యూషన్ ఫీజు కట్టలేదు సార్, ప్లీజ్ సార్.
దానికి మీ అమ్మ రుణం తీర్చుకునే విధానం ఇదేనా?
అది కాదు, ఆగండి. నువ్వు చేసిన తప్పు క్షమించరానిది.
సార్ వాడే సార్ వాడి ఫ్రెండ్స్ కి చూపించాను, నేనేం చేయలేదు.
నువ్వు ఎక్కువగా మాట్లాడకు.
That's none of your business.
Sir వాడు చేసిన తప్పు కూడా ఎందుకు మీరు నా మీద మోపుతున్నారు?
That's none of your business.
వాడికే కదా పనిష్మెంట్ ఇవ్వాలి.
అతనికి ఏం పనిష్మెంట్ ఇవ్వాలో మేము డిసైడ్ చేస్తాం.
సార్ అతన్ని మీరు ఏం చేస్తారు సార్?
దానికి నీకు సంబంధం లేదు.
సార్ నాకు సంబంధం లేకపోతే వేరెవరికి ఉంది sir?
No, don't talk.
చాలు, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు.
It's enough. No.
ఇది ఫస్ట్ టైం కాదు, దానికి రెండు సార్లు పనిష్మెంట్ ఇచ్చాం. మీతో దాని గురించి ఏమైనా చెప్పిందా?
లేదు madam.
No.
Sir please sir.
No No, just get out.
Sir please sir. Ma'am please ma'am. Ma'am నన్ను అనవసరంగా పనిష్ చేస్తున్నారు మ్యామ్.
Please.
సార్ సార్ మా ఆయన చిన్నమ్మాయి బాగా చదువుకోవాలని కోరుకున్నారు సార్. మీరు ఇలా చేస్తే దాని బతుకు నాశనం అయ్యి ఆయన ఆత్మకి శాంతి కలగదు సార్.
దీపా, దీపా, నువ్వు కానీ కాలేజీలో ఉండుంటే తప్పకుండా నేషనల్స్కి సెలెక్ట్ అయ్యేదానివి.
సార్, హరిని వాళ్ళు ఏం చేశారు?
హరి కాలేజీలోనే ఉంటాడు. కాలేజ్ కమిటీలో నేను ఒక్కడిని మాత్రమే ఓబీసీ.
సార్, వాళ్ళు ఈ విధంగా చేస్తుంది మా క్యాస్ట్ కోసమేనా? చెప్పండి సార్. మా ముఖాల్ని చూసి, మా కులాన్ని చూసి ఇలా చేస్తున్నారా?